Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
మీరు వెనుక, మొత్తం ఇటు.
ఓ లక్ష్మణ సార్, ఆగండి బాబు, నువ్వు ఆగండి బాబు.
సార్, ఒకసారి జరగండి.
PV Narasimharao, PV Narasimharao, PV, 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 PV.
ఓకేనా?
pvnarasimharao, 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 pvnarasimharao.
Bharat Ratna PV, Bharat Ratna PV, Bharat Ratna PV, Bharat Ratna PV, Bharat Ratna PV.
pvnarasimharao,
Bharat Ratna
pvnarasimharao,
Bharat Ratna PV Narasimharao,
pvnarasimharao, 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 pvnarasimharao.
PV నరసింహారావుకు భారతరత్న. PV PV
Bharat Ratna,
Bharat Ratna,
Vangara ముద్దు బిడ్డ
pvnarasimharao, pvnarasimharao,
Vangara ముద్దు బిడ్డ PV
pv pv pv pv pv pv pv.
ప్రపంచ మేధావి
పివి జిందాబాద్. PV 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 PV.
Shri PV Narasimharao గారికి భారతరత్న మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం, మరి మా వంగర గ్రామ ప్రజల అందరం కూడా ఎంతో మరి ఆనందంతో సంతోషకరంగా మేము సంబరాలు జరుపుకుంటున్నాము. మరి ఈరోజు ప్రకటించడం అంటే మేము చాలా సంవత్సరాల నుండి మరి ధర్నాలు, ఏ మీటింగ్ల pvnarasimharao జయంతి అయితేనే, వర్ధంతి రోజు అయితేనేమి, పెద్ద ఎత్తున వంగర గ్రామంలో మీటింగ్లో మాకు భారతరత్న మా pvnarasimharao దొరగారికి ఎందుకు రావడం లేదు అని మేము ఎన్నోసార్లు మరి ఆ మీటింగుల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం అంటే రాష్ట్ర ప్రభుత్వం సహకారంతోనో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మా గ్రామ ప్రజల తరపున చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏమిటంటే మరి ఆయనకు ఈ భారతరత్న ఇచ్చడమే కాకుండా ఇచ్చినందుకు సంతోషపడుకుంటూ ఆయన పేరు మీద ఒక జిల్లాగా ఏర్పడి మరి ఆ జిల్లాను కూడా చేయవలసిందిగా, అదేవిధంగా ఒక యూనివర్సిటీని కూడా మా వంగర గ్రామంలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది, మరి మీ అందరు కూడా మరి మంచిగా ఉంటుందని కూడా నేను చెప్పి, అదేవిధంగా మా గ్రామ తరపున మేము ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కేంద్రంలో ఉన్న మంత్రి వాళ్ళకైతేనే, ప్రధానమంత్రికి అయితేనే, రాష్ట్రంలో ముఖ్యమంత్రికి అయితేనే, మంత్రులకైతేనేమి మేము మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి నేను ముగించుకుంటున్నాను.
ఇక్కడ ఇవాళ భారతరత్న రావడం pvnarasimharao గారికి ఎంతో సంతోషకరం.
రాజు,
ఇవాళ పార్టీలకు అతీతంగా ఆయనకి ఇవాళ బీజేపీ అయితేంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ, ఏ గత ప్రభుత్వాలు ఏవి వచ్చినా కానీ రాలేదు.
thank you, thank you. అంతే, ఇక్కడ అందరు వచ్చిందని నీకు ఫోన్ చేసిన. బంగ్లాలో
ఏమో నేను లేను ఆ ఫోన్
కానీ ఈసారి ఈయనకు pvnarasimharao గారికి రావడము చాలా
ఉన్నావా? ఇక్కడనే
వస్తాను వస్తాను అంటాడు వస్తలేదు.
సంతోషంగా ఉన్నది. ఆయనే ఒక్క రూపాయి ఫైటింగ్ చేయని మనిషి. యాక్చువల్గా ఏంటంటే ఇవాళ ఒక్కొక్కరు ఎమ్మెల్యే అయినా సర్పంచ్లైనా ఎంతో పెద్ద హంగామా మెయింటైన్ చేసేటోళ్ళు ఇలా ఆయన సొంత ఊర్లో వచ్చి మేము చూస్తున్నాము.
మరి వాళ్ళు వాయిస్ ఇంకో మళ్ళీ రేపు రేపు వస్తారా?
ఆయన ఒక్క రూపాయి ఫైటింగ్ చేయని మనిషి, 16 భాషలు వల్లంగా మాట్లాడే మనిషి. ప్లస్ ఆయన రాజకీయ జీవితంలో ఎంతోమంది పేదోళ్ళు, చాలామంది ఎడ్యుకేషన్లో చూస్తే వాడు డెవలప్ అయిన వ్యక్తికి ఇవాళ ప్రభుత్వాలు ప్రకటి.
ఇక్కడ ఇంట్లో ఉన్నావా అన్న?
మేధావి, ప్రపంచంలో 14 భాషలు వచ్చిన ప్రముఖ వ్యక్తి pvnarasimharao గారికి ఈరోజు భారతరత్న బిరుదు రావడం అనేది చాలా హర్షించదగిన విషయం. దానికోసం కృషి చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు pvnarasimharao అంటే మహామేధావే కాదు, భారతదేశంలో గురుకుల విద్యకు ఆద్యుడు. 1971 నవంబర్ 1వ తారీఖు నాడు మొట్టమొదట సర్వేల్లో గురుకుల పాఠశాల స్టార్ట్ చేసిండు. అదే గురుకుల పాఠశాలలో నేను కూడా 76 నుంచి 79 వరకు చదువుకున్నా. చదువుకోవడమే కాదు, 76లో 8th ఎంట్రన్స్లో తెలంగాణ టాపర్గా ఉన్నా. నా పేరు పెండ్యాల మధుసూదన్. ఈరోజు మేము పూర్వ విద్యార్థులం దాదాపు 5,000 మందిని ఇలా ఉన్నత స్థానాల్లో ఉన్న పేద గ్రామాల నుంచి వచ్చి, పేద కుటుంబాల నుంచి వచ్చి మొన్నటి వరకు డీజీపీగా పనిచేసిన మహేందర్ రెడ్డి, ఈరోజు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న బుర్రా వెంకటేశం, ఇటువంటి ప్రధానమైన వ్యక్తులందరూ pvnarasimharao మొదలుపెట్టిన గురుకుల పాఠశాల నుంచి వచ్చిన వాళ్ళే. అదేవిధంగా గురుకుల విద్య అనేది మామూలు గురుకులాలకే కాకుండా సోషల్ వెల్ఫేర్ గురుకులాలకు, నవోదయ పాఠశాలలకు, తద్వారా ఈరోజు దేశమంతా pvnarasimharao ఆలోచన విధానం బాగా ప్రాకింది. దానివల్ల ప్రపంచంలో 4 లక్షల మంది ఈ గురుకులాల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఇవాళ ఉన్నత స్థానాల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ సమీకరించే కార్యక్రమంలో మేము ఉన్నాము. అటువంటి విద్యావంతులను తీర్చిదిద్దిన పివి మేధా.
నమస్కారం. భారతదేశము అత్యంత క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ అకాల మరణం తర్వాత భారతదేశానికి నాయకత్వం లేనటువంటి చాలా క్లిష్ట పరిస్థితుల్లో మరి pvnarasimharao గారిని ఆ గద్దె మీద కూర్చోబెట్టడం జరిగింది. pvnarasimharao గారు నంద్యాలలో ఎంపీగా పోటీ చేసినప్పుడు హైదరాబాద్ నుంచి ఒక అంబాసిడర్ కార్లో మేము 8 మంది పోయినాం. ఆళ్లగడ్డ ఇన్ఛార్జ్ మాకు ఇచ్చిర్రు. ఇవాళ ఎన్నికల అత్యధికమైన మెజార్టీతోటి నంద్యాల నుంచి గెలిచి ఆయన చాలా కష్టం ఉన్నటువంటి మన భారతదేశాన్ని 5 సంవత్సరాలు పరిపూర్ణంగా పరిపాలించి అలాంటి ఆర్థికవేత్త, ప్రపంచ ఆర్థికవేత్త, 14 భాషలను అవలీలగా మాట్లాడగలిగాడు. ఈ యొక్క మారుమూల పల్లెల పుట్టి ఇవాళ ప్రపంచ భాషా కోవిదుడిగా పేరు తెచ్చుకున్న pvnarasimharaoకు ఈనాడు భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఆయనకు భారతరత్న ప్రకటించడం మేము ఇదో రోజు ఇవాళ వంగరలో మేము నిరాహార దీక్ష కోసం వచ్చినాం. ఎందుకని పీవీకి భారతరత్న ఇస్తలేరని చెప్పేసి మేము హైదరాబాద్ నుంచి బయలుదేరిసిన. నా పేరు సర్దార్ పాపన్నల సినిమా హీరో. పాపన్నకు అన్యాయం జరిగితే ఎట్లయితే సినిమా తీసిందో pvnarasimharaoకు అన్యాయం జరిగింది కాబట్టి మీ గ్రామానికి వచ్చి కాలు పెడుతూనే ఉన్నాం. ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఇలా మాకు చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు పంజాల జై హింద్ గౌడు, సర్దార్ పాపన్న సినిమా హీరో, ఉప్పల్.
అన్న, కొంచెం పావుకరకును మన మోడీకి,
ఆ? నోడు?
మోడీ ప్రభుత్వానికి.
ఈ సందర్భంగా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి దేశ ప్రజలందరూ హర్షిస్తున్నారు, స్వాగతిస్తున్నాము. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వము మరి ఒక గొప్ప నాయకుడిని వాళ్ళ హయాంలో వచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వానికి కూడా గౌరవం దక్కుతుంది. నరేంద్ర మోడీకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.